పరవశించెదా మహోన్నతమైన నీ ఉపకారములు చుట్టూ అనుక్షణము పరవ అమ్మగారు అక్క రండి. అబ్బా, ఇప్పుడు నవ్వుతుందిరా. ఆ, అమ్మమ్మ గారు, అమ్మమ్మ గారు రావాలి, మేనమామ గారు రావాలి, రా. తాతయ్య గారు. ఆ, ఆ, అదిగోండి. అప్పుడు వాళ్ళకి ఇచ్చే అమ్మ. ఆ, అమ్మ రండి రా. వచ్చిందా జాను?
Praise the Lord. Hallelujah. ఏ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే,
ఇలా రావు.
నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృప, నీ కృప, నీ కృప, కేవలం నీ కృప. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీళ్ళు తుడచి నన్నాదరించినది. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీళ్ళు తుడచి నన్నాదరించినది నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప, ఇది. మూర్ఖులగు ఈ తరముకు నన్ను వేరు చేసి పరమ పౌరత్వం నాకు ఇచ్చినది. దేవదూతలే చేరని ఈ దేవుని సేవను అల్పుడనైనా నాకు అప్పగించినది. దేవదూతలే చేయ ఈ దివ్య సేవను అల్పుడనైనా నాకు అప్పగించినది. నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.
హల్లెలూయా. మంచిది, చిన్న ప్రార్థన చేద్దాం. పాస్టమ్మ గారు చిన్న ప్రార్థన చేస్తారు. కేక్ కటింగ్ కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కేక్ కట్ చేస్తుండగా పరలోక దీవెనలు కలుగునట్లుగా, బిడ్డల మీద దేవుని ఆశీర్వాదము, దేవుని శక్తి, జ్ఞానము దిగి వచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. పాస్టమ్మ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడవగు మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు.
అవును ప్రభువా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభువా.
మమ్మల్ని రూపించిన మా దైవమా, మమ్మల్ని సృష్టించిన మా దైవమా, మా ప్రభువా, నీకు స్తోత్రములు నాయన. ప్రత్యేకంగా ఈ విజ్ఞాపన కూడికలో ఇప్పటి వరకు ప్రభువా తండ్రి నీ ఆత్మ నడిపింపు చేత పాటల్లో, ప్రార్థనలో, వాక్యములో, ఆరాధనలో, ప్రతి విషయంలో మీరే మమ్మల్ని ముందుకు నడిపించి తండ్రి ఇప్పటి వరకు ప్రభా తండ్రి నీ కొందనాలు.
ఎస్, ఆమేన్, ఆమేన్. ఎస్, అవును. స్తోత్రం, స్తోత్రం.
ఈ విజ్ఞాపన కూడికలో మీ సహాయం మాకు అందించారు నాయన, నీ కొందనాలు చెల్లించుకుంటున్నాం.
వందనాలు. ఎస్, ఎస్
ప్రత్యేకంగా ప్రభా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, కందికట్ల విమలమ్మ గారిని ఈ మందిరంలో ఒక పరి ఒక పాత్రగా, ఒక సాధనముగా మీరు వాడుకున్నారు, పిలుచుకున్నారు.
ప్రభా మధుని. ఎస్, ఎస్, అవును, అవును.
నీకు స్తోత్రాలు నాయనా, నీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం.
తన కుమారుడు వీరబాబును బట్టి వందనాలు.
వందనాలు.
కుమార్తె ప్రభా త్రివేణిని బట్టి వందనాలు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఎస్,
అల్లుడు కోడలను బట్టి నీకు స్తోత్రాలు నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి.
Yes, yes Lord.
నీ పనిలో బిడ్డల్ని మీరు వాడుకుంటున్నారయ్యా, నీ పరిచర్యలో బిడ్డల్ని మీరు వాడుకుంటున్నారయ్యా.
Amen, amen, amen.
ఇక్కడ ఇచ్చిన ఈ మందిరంలో ఒక పాత్రగా, ఒక సాధనముగా ప్రభా అక్కడ హుజూర్నగర్లో తన కుమార్తెను అందరినీ మీరు వాడుకుంటున్నారు నాయన, నీకు స్తోత్రాలు.
Yes, స్తోత్రం, స్తోత్రం.
నేటి వరకు మమ్మల్ని అందరినీ సజీవుల లెక్కలో ఉంచిన మా ప్రభువా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి, నీకు వందనాలు.
హల్లెలూయా. ఎస్,
ప్రత్యేకంగా తమ్ముడు వీరబాబుని బట్టి, భవానీని బట్టి వందనాలు.
అవును. ఎస్,
వారిని ప్రేమించి చక్కనైన కుమార్తెలను మీరు ఇచ్చారు నాయన.
స్తోత్రం, స్తోత్రం.
ప్రభువా నీకు స్తోత్రాలు. ఈ కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె మార్చబడుదురుగాక, సంఘానికి ఉపయోగకరముగా మార్చబడుదురుగాక, కుటుంబానికి ఉపయోగకరంగా మార్చబడుదురుగాక, స్కూల్లో వర్ధిల్లుదురుగాక, చదువులో వర్ధిల్లుదురుగాక, దే నీలో వర్ధిల్లుదురుగాక.
హల్లెలూయా. ఎస్, ఆమేన్, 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 ఆమేన్.
జ్ఞానములో వర్ధిల్లుదురుగాక.
Amen.
ఈ సహాయం బిడ్డలకు మీరు అందించండి. ప్రత్యేకంగా మధును బట్టి ప్రార్థిస్తున్నాం.
Thank you, Jesus.
గడిచిన సంవత్సరం అంతా నీ కృపలో కుమార్తెను భద్రపరిచావు, నీకు స్తోత్రాలు నాయన. ఈ సంవత్సరం అంతా ప్రభు మంచి ఆరోగ్యం దయచేయండి, జ్ఞానము దయచేయండి, శక్తిని దయచేయండి, బలము దయచేయండి, సమాధానం దయచేయండి.
Yes. Yes. అవును. Yes.
ప్రభు నీకు వందనాలు. జ్ఞానమందు, వయస్సునందు, మనుషుల దయందు, నీ దయందును కుమార్తె వర్ధిల్లును గాక.
Yes. Amen.
ఈ సండే స్కూల్లో చక్కగా వర్ధిల్లును గాక. సండే School పాటలు నేర్పించండి, కంఠస్థ వాక్యాలు నేర్పించండి.
Yes. అవును అవును ప్రభు.
ప్రభా ప్రత్యేకంగా నీలో వర్ధిల్లాలయ్యా.
Yes.
అటువంటి కృపను మీరు దయచేయండి, సహాయము దయచేయండి. మా ప్రార్థన మీరు ఆలకించండి నాయన. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో కేక్ కటింగ్ చేస్తుండగా కేకు ఎంత తీయగా, అందంగా, మధురముగా ఉంటుందో ప్రభా, కేకు లాంటి జీవితము తండ్రి ప్రభా, తన జీవితము, మధు జీవితము, మధుశ్రీ జీవి జీవితము ప్రభా అనేకులకు మధురముగా మార్చబడును గాక, కుటుంబానికి మధురముగా మార్చబడును గాక.
Amen. Amen.
తండ్రి నీ వందనాలు. అనేకులకు వెలుగుకరముగా మార్చబడును గాక, ప్రత్యేకముగా నీకు ఇష్టకరముగా మార్చబడును గాక.
Yes.
అట్టి కృపను దయచేయండి, సహాయము దయచేయండి తండ్రి. నీ వందనాలు చెల్లించుకుంటూ ప్రభా మధుశ్రీని ప్రేమించి వచ్చిన మేనమామను బట్టి వందనాలు, అమ్మమ్మ తాతయ్యని బట్టి వందనాలు, ఇక్కడ కూడి ఉన్న ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు. అందరినీ బలపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Amen. Amen. వెలిగేయండి. తీస్తావా? వెలిగేయండి, ఎవరు వెలిగేయండి. ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా. Happy birthday to you, happy birthday to you, happy happy birthday to you, may God to you, to you, may God bless to you, Madhushree, may God bless to you.
Many greetings to you, many greetings to you, many greetings to you, Madhushree. నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో Happy birthday to happy birthday to you my dear Madhu Sri. కాపలాగా నిన్ను కాచెనేసయ్యా, తన రెక్కల నీడలో నిన్ను దాచునేసయ్యా. వాక్యమును ధ్యానించు, మోకరించి ప్రార్థించు, వాక్యమును ధ్యాని సాక్షిగా జీవించు నీవిలాగా. నీ జన్మ వేడుక జీవించు కలకాలం యేసులోనే వినా. నీ జన్మ వే
మొన్న వేదాయలో ఫంక్షన్ చెప్తే బాగుంది. అందరినీ నిన్ను అడుగుతారు, ముగ్గురితో ఏం పని? అందరికీ అబద్ధం చెప్తాం, బ్యాంకుకి పోయిందని చెప్తాం.
ఇటు చూడు, ఇటు చూడు మా.
మేము చేసినాం పత్తి పోయిందని చెప్తాం. అరే బాబాయ్.
ఆ అత్తమ్మని ఇటు చూడు.
యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా.
అత్తమ్మా.
యేసయ్యా వందించినందుకు కోట్లాది
నందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు దీవించావే.
ఇటు చూడండి, ఇటు చూడమ్మా.
తైలాభిషేకమా.